ముందున్నది ఒక గురుతరమైన బాధ్యత. ఏంది అంటే 20 తారీఖు నాడు జరగబోయే సమ్మె. ఎందుకు ఈ సమ్మె చేస్తా ఉన్నాం, ఎందుకు ఈ సమ్మె చేస్తా ఉన్నాం అనేది మీ అందరికీ తెలియాలి. ఈ సమ్మె చేయడానికి కారణం కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో పెట్టుబడిదారులకు తలొగ్గి పెట్టుబడిదారులకు లబ్ధి చేకూర్చే విధంగా, కార్మిక వర్గానికి నష్టం చేకూర్చే విధంగా 44 చట్టాలను 29 చట్టాలుగా 29 చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడ్లు తీసుకురావడం జరిగింది. మనం గత 3 సంవత్సరాలుగా 4 కోట్లు 4 కోట్లు అని చెప్తా ఉన్నాం. కానీ ఇప్పుడు వేగవంతం చేస్తా ఉంది, అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి 20 తారీఖున జరగబోయే సమ్మెలో మనం అందరము భాగస్వాములు అవ్వాలి. ప్రతి ఒక్కరూ రోడ్లపైకి రావాలి. ఏదో ఒకరు ఓ లక్ష్మక్కుంది 10 మందిని తీసుకొని పోతుంది సమ్మె కంటే కుదరదు. ప్రతి ఒక్కరూ ఆ రోజు తమ పనులను ఎదుర్కోవాలి. ఒక్కరోజు జీతం లాస్ అయినా సరే సమ్మెలో పాల్గొనాలి. హైదరాబాదు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో జరిగే సమ్మె కేంద్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా సమ్మె ఉండాలని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ ఈ లోపల నిరసన కార్యక్రమాలు చేయండి, గేట్ మీటింగ్లు పెట్టండి, నిరసన కార్యక్రమాలు చేయండి. 20 తారీఖు సమ్మెకు సన్నిహితం కావాలని, ఆ సమ్మెను జయప్రదం చేస్తామని కంకమద్దలు అయ్యి వీడికి వెళ్ళాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.